నమస్తే, నా పేరు శిలపాక ప్రణీత్ కుమార్. నేను జయశంకర్ భూపాలపల్లి చిట్యాల మండల్ విలేజ్ మండల్ చిట్యాల మండల్. My father Shilapaka Narsaiah, mother Shilapaka Sarojana. నేను వచ్చేసి నాకు చాలా ఒక టూ ఇయర్స్ నుంచి వన్ ఇయర్ నుంచి చాలా ప్రాబ్లం అయ్యేది. అంటే ఫుడ్ తినేటప్పుడు బయటకు వచ్చేది, ఆటోమేటిక్గా బయటకు వచ్చేది. అలాగే నేను బయటకు వస్తూ ఉంటే అబ్జర్వ్ చేసిన తర్వాత హనంకొండకు వచ్చాను. హనంకొండ సమ్ హాస్పిటల్కి వచ్చి వచ్చిన తర్వాత డాక్టర్ చూపెట్టిన తర్వాత ఎగ్జామినేషన్ చేసిన తర్వాత ఏంటంటే కొన్ని మెడిసిన్స్ ఇచ్చారు. ఆ మెడిసిన్స్ యూజ్ చేశాను. యూజ్ చేసినా కూడా యూజ్ ఏం లేదు. అలానే మళ్ళీ రిపీటెడ్గా వస్తూ ఉండే వస్తూ ఉండేది వాంతింగ్, బయటకు వస్తూ ఉండేది. ఎంత తిన్నా కూడా ఫుడ్ ఎంత తిన్నా కూడా బయటకు వస్తూ ఉండేది రిపీటెడ్గా. చాలా ఇబ్బంది పడేది నేను. ఇంకా ఏంటంటే ఇంకా ఇది ఇలా అవడం వల్ల ఫుడ్ కూడా డైజెస్ట్ కాకపోయేది, చాలా ఇబ్బంది పాలయ్యేది. ఇక నేను దాని తర్వాత ఫేస్బుక్ యూట్యూబ్ ఫేస్బుక్ యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేస్తూ ఉండగా చేస్తూ ఉండగా అందులో ఫేస్ హాస్పిటల్ వచ్చింది. ఆ ఫేస్ హాస్పిటల్ సెర్చ్ చేస్తూ ఉంటే డాక్టర్ గోవింద్ వర్మ సారు తన ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. ఆ యూట్యూబ్లో చూస్తూ ఉంటే సార్ చాలా అద్భుతంగా సార్ ఫీడ్బ్యాక్ చాలా అద్భుతంగా వచ్చి వచ్చింది. దాని ద్వారా నేను ఇక్కడికి హైదరాబాద్కి రావడం జరిగింది. హైదరాబాద్కి వచ్చిన తర్వాత సారు సారు సార్ నా డైరెక్ట్ అప్రో అప్రోచ్ అయ్యాను. అప్రోచ్ కావడం వల్ల సార్ నాకు చాలా చాలా మంచి ఇన్పుట్స్ ఇన్పుట్స్ ఇచ్చాడు. ఇలా చేస్తే ఇలా ఉంటుంది, అంటే అప్డేట్ వర్షన్ poem surgery అనేది ఇలా ఉంటుంది, ఇంకా వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ సర్జరీస్ ఉంటాయి. అంటే కోసి తీయడము ఇట్లాంటివి కాకుండా మీకు డైరెక్ట్ poem surgery ఏంటంటే ఎండోస్కోపీ ద్వారా మీకు సర్జరీ చేస్తే ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఫ్యూచర్లో చాలా తొందరగా కోలుకుంటారు. ఇంతకుముందు ఎలా అయితే ఉన్నారో నార్మల్ పర్సన్గా అలానే ఉంటారనే ఉద్దేశంతో మాకు చాలా అద్భుతంగా ఎక్స్ప్లెయిన్ చేశాడు సార్. డాక్టర్ గోవింద్ వర్మ సార్కి ఇచ్చే హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చాలా తొందరలో కోలుకున్నాను. నాకు ఇప్పుడు ఇప్పుడైతే ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. సార్కి చాలా చాలా నిజంగా నేను జన్మ జన్మల రుణం ఎన్ని రోజులు తనకి నేను ధన్యవాదాలు తెలియజేసినా కూడా చాలా తక్కువనే. అలాగే మన ఇక్కడ హాస్పిటల్లో నూపూర్ మేడం నూపూర్ మేడం కూడా మాకు ఇక్కడికి వచ్చి వచ్చిన తర్వాత వెళ్ళిన తర్వాత వచ్చి ఫస్ట్ డాక్టర్ని కలిసి ఇంటికి వెళ్ళాం, తర్వాత వస్తాం సార్ అనేసి. వెళ్ళిన తర్వాత కూడా చాలా అద్భుతంగా ఫాలోఅప్ చేసింది. ఫోన్ చేయడము, కాల్స్ చేయడము, మెసేజ్ చేయడము, సార్ మీరు ఎప్పుడు వస్తారు, సార్ ఎప్పుడు వస్తారు అనేసి ఫాలోఅప్ చేయడము చాలా అద్భుతంగా చేసింది. మళ్ళీ తర్వాత ఇక్కడికి వచ్చి అడ్మిట్ అయిన తర్వాత కూడా అతని పేరు ఏం పేరు, అనూప్ అనూప్ మండల్, ఇక్కడ అనూప్ మండల్ చాలా అద్భుతంగా చూసుకున్నాడు. నైట్ డ్యూటీ తనది, staff nurse, male staff nurse చాలా అద్భుతంగా చూసుకున్నాడు. అలాగే మా అన్నయ్య కూడా చాలా శిలపక రాజు, చ- చ- నాకు ఇక్కడికి తీసుకొచ్చి మా అన్నయ్య కూడా ఆ, మా నాకు చాలా సపోర్ట్ చేశాడు. స్టాఫ్ నర్స్, ఇక్కడ ఉన్న స్టాఫ్ మొత్తం అందరూ చాలా అద్భుతంగా సపోర్ట్ చేశారు. ఆ, మంచి హాస్పిటల్ ఇది. అలాగే నాలా కూడా ఇంకా చాలామంది పేషెంట్స్ ఉన్నారు, చాలామంది ఇబ్బంది పాలవుతున్నారు. వాళ్ళకు కూడా నేను సజెస్ట్ చేస్తాను, doctor Govind Varma face hospital hitech సిటీలో ఇట్లా సో అండ్ సో ఉంటుంది అనేసి సజెస్ట్ చేస్తాను. సార్ విజిటింగ్ కార్డు కూడా మాకు కొంచెం ఇప్పి ఇప్పిస్తే నేను ఇంకా చాలామందికి ఆ, నేను ఈ హాస్పిటల్కి ఆ, రావాలి, తీసుకొస్తాను తప్పకుండా. ఎందుకంటే నాకు చాలా తొందరలో క్యూర్ అయింది ఇది. ఆ డాక్టర్ గోవింద్ సార్ గారికి చాలా హృదయపూర్వక ధన్యవాదాలు మరో మరోసారి తెలియజేస్తున్నాను. Thank you.